పద్మ ist das తగిలిందా ఎవరు నువ్వు నీ పేరేంటి హరి ఈ నగరానికి ఏమైంది ఆడపిల్లకేమో మగాడి పేరు మగాడికి ఏమో ఆడపిల్ల పేరు హరి పద్మ ఏంటంత ఎక్సైట్మెంట్ సార్ మన స్పోర్ట్స్ పేజ్ కి సూపర్ క్యాప్షన్ దొరికింది సార్ రఫ్ కాపీ కూడా తీసేసాం గెలుపు గుర్రం ఎక్కిన ధోని ఎలా ఉంది సార్ పద్మ ఏంటిది గెలుపు గుర్రం సార్ ఈ అమ్మాయి కొత్త కదా ఏదో తెలియక గుర్రం కాదు సార్ ఏదో జంతువులకు ఎలుపు ఏనుగు ఎక్కిన ధోని ఓకేనా సార్ ఓకే ఏం ఏంటి చెప్పగా అది కుర్రు అయితే రోడ్ మూయ్ నా పేపర్లో రేసులు గుర్రాలన్న పదాలు వాడకూడదు రాయకూడదు వాడకూడదు అన్ని ఒకటే కదా సార్ నేను అడిగాను సరే ఏ క్యాప్షన్ పెట్టాలో మీరే చెప్పండి రా దిగాడు ధోని ప్రత్యర్థుల కూర ఇది ఇది క్రియేటివిటీ అంటే కూలీ లాంటి పదాలు పేపర్ వాడకూడదు సార్ మీరు ఎథిక్స్ ని ఫాలో చేయట్లేదు నువ్వు పేపర్ నాశనం చేస్తున్నావు నేను అడిగానా చెప్పింది చెయ్ పా ఐల్ విల్ హ్యాండిల్ ఇట్ సర్ నాన్న హరి సార్ ఎవరు అనుకున్నావు మన క్రియేటివ్ హెడ్ ఆయన చెప్పింది నేను చేస్తాను నేను చెప్పింది నువ్వు చెయ్ ఓకేనా చెప్పు తగుద్ది ఈ ఫైర్ ఏనా కావాలి పద్మ ఎవరి అమ్మాయి చాలా బాగుంది ఈ అమ్మాయి రేసర్ సర్ చాలా చండలంగా ఉంది ఒకసారి అమ్మాయి గంటకు నలభై కిలోమీటర్ పరిగెత్తి ఇండియా కప్పు తెచ్చింది పరిగెత్తి ఎవరిని ఉద్దరించాలంట మన గంటకు కప్పు కాఫీ తెచ్చామంటే చాలు అలాంటి అమ్మాయిని పెట్టుకోవాలి ఆఫీస్లో ఈ ముసలితో బుర్ర హీట్ అయిపోతుంది లైఫ్ లో కలర్ లేకుండా పోయింది సార్ సాయంత్రం మన పమ్మీ అంటే బర్త్డే పార్టీ త్రో చేస్తుంది చాలా ఫోర్స్ తోటి నేను ఇక్కడ పేస్ట్రీ కవర్ చేసుకుంటాను మీరు కలరింగ్ కవర్ చేసుకోండి ఏ ఏమైంది చేతలాటం పెడతారు సెక్షింగులు చేసుకోండి ఇట్లా ఏమున్న సూడు నా తన అందరు తను ఉన్న తను ఉన్నది ఆ ఏమైంది ఆ చేతిలో బొకే ఏంది నువ్వు ఏడికి పోతున్నావు ఏంది కథ నువ్వు ఉందాక మమ్మీ ఆంటోలు పుట్టిన బర్త్డే పండుగ చేస్తున్నారు అందరిని పిలిచిండాక అక్కడ మంచి మంచి పిల్లలు ఉంటారు నేను పోతున్నాక రే ఏటీవట్రా నాయనా ఆడి కదా నేను పొమ్మన్నది కాకపోతే ఏమైంది మొత్తం కారంటే చెల్తున్నాయి ఇప్పుడు మోడీసారి మంచి పని చేసిందక్క నేను కారటే కీ లేకపోతే మోడీసారి ఫెయిల్ అవుతాడక్క అవోసా ఇవిడే పమ్మీ అంటే హలో పమ్మీ హ్యాపీ బర్త్ డే మా పేజ్ 3 లో కవరేజ్ ఫుల్ గా రావాలి ఆ తిరిపోద్ది ఎవరి అబ్బాయి కత్తలా ఉన్నాడు జాగ్రత్త కుచ్చుకుంటాడు మా బాస్ ఇద్దారు అది లెట్ సెలబ్రేట్ ద పార్టీ విత్ డిన్నర్ ఓ ఫిల్ల ఏ ఊరు కాకినాడ నా మీది కరీంనగర్ ఓ ఏమరా రాగుతున్నావు

మా ఆయన లేడు అయితే మా ఇంటికి వాచ్మెన్ కూడా లేడు అయితే కార్ నేనే డ్రైవ్ చేసుకొచ్చా అయితే డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్ అది చెప్పొచ్చుగా వాచ్మెన్ లేడు కార్ బ్యాక్ సీట్ బాగుంది అక్కడ ఉన్నది తీసుకో బ్రౌన్ బ్లాక్ ఎర్రి డ్రాక్

అంటే పేపర్ ని మీ పర్సనల్ ఇంట్రెస్ట్ కోసం ఆడేసుకుంటారా ఏంటి పద్దు డోట్ పద్దు మీ పార్టీ పమ్మి అంటే ఫోటో పిల్లదా ఇంత పెద్ద ఫోటో వేసారు అమ్మాయి ఏమైనా సెలబ్రిటీయా నాకు సెలబ్రిటీయే పిచ్చి పరాకాష్ట వెళ్ళిపోయింది అనమాట అంటే పేపర్ లో వేసినంత మాత్రం పార్టీలో మిస్ అమ్మాయి దొరికిపోద్ది చూడు పద్మ తనకి పబ్లిసిటీ పిచ్చి ఉందనుకో అనుకో వచ్చి థ్యాంక్స్ చెప్పుద్ది లేదనుకో నాలుగు పీకుద్ది అంతేగా

మీ పేపర్ లో ఫుల్ పేజ్ యాడ్ రావాలి పది లక్షలు అవద్దండి పాతికైనా పర్లేదు సార్ అబో ఖర్చుకు వెనకాలట్లేదు ఎవరు మా ఫాదర్ సార్ ఆయన ఫాదర్ అయితే వేయంగా అదేంటి మా పేపర్ లో ఫాదర్ సంబంధించి ఏ యాడ్స్ వేయం ఐ హేట్ ఫాదర్స్ ఐ హేట్ ఫాదర్స్ గత ఇరవై సంవత్సరాలుగా మీ అబ్బాయి తిరిగి రావాలని మీరు హోమం చేయిస్తున్నారు ఈసారైనా ఇది పరిస్థితుందని నేను ఆశిస్తున్నాను పంతులు గారు హోమం నమ్మకంతో చేస్తున్నాను భగవంతుడు మీదున్న నమ్మకం నీ కొడుకు మీదున్న ప్రేమ వాటిని తిరిగి నీ దగ్గరికి తీసుకొస్తాయి నాకు వర్షంలో కన్నీళ్ళు మీ ఫేస్లో కన్నీగు ఎవ్వడు గుర్తుపట్టలేడు అందరికీ ఫేవర్ చేస్తున్నట్టు భలే అమాయకంగా కనిపిస్తారే దాన్ని పట్టుకుని దండపట్టుకుని బాగుతాడు హోమా ఇంకా ఎన్ని రోజులు రా ఈ హోమాలు హోమాల కన్నా నా కొడుకు పేరు ట్రస్ట్ ట్వస్ట్ పెడదాం అనుకుంటున్నాను ఎన్ని వందల కోట్లైనా పర్వాలేదు ట్రస్ట్ నేను పడుతున్న బాధ ఈ తండ్రి పడకూడదు ఇలాంటి మంచి పనులు చేస్తే అయినా నా కొడుకు తిరిగొస్తాడని నా సార్ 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 మన అమ్మాయి రాలేదా ఫ్యూర్సార్ హరితేజన హరితేజన రవితేజన కాదు సితారా

అమ్మాయి చూస్తుంటే పెద్ద రన్నింగ్ రేస్ చాంపియన్ లా ఉంది మీకేమో రేసులు అంటే పడవు రేసు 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 పద్మా తెలుగు సినిమా చరిత్రలో నేను చూడండి రెండే రెండు సినిమాలు ఏం సార్ ఒకటి రేసు గుర్రం రెండు నాలుగు ప్రేమతో ఎందుకు సార్ టికెట్ దొరకలేదా బ్లాక్ లో కాదు ఎందుకంటే ఒక దాంట్లో రేసు గుర్రం ఉంది ఇంకో దాంట్లో ఏమో నానున్నాడు ఐ హేట్ బోత్ మీరు ఈ అమ్మాయి విషయంలో డ్రాప్ అయిపోతే బెటర్ ఏంటో డ్రాప్ అయింది ఏంటో డ్రాప్ అయింది అయినా దానికి ఎంత కూర మంచి ఫిగర్ ఉంది ఒక చీర కట్టుకొని ఏ చంద్ర బ్రదర్స్ ఏ బొమ్మల సిస్టర్స్ కో యాడ్ చేసుకోవచ్చుగా ఇంత పెక్కలు వేసుకుని పొట్టి నిక్కలు వేసుకుని ఈ పరుగులు అవసరమా లాభం లేదు పద్మా దీన్ని ఎంకరేజ్ చేసి ఎంకరేజ్ చేసి తొక్కేస్తా సార్ మీకు చాలా వాయిలెంట్ థాట్స్ వస్తున్నాయి మరి ఎన్ని ఆశలు పెట్టుకున్నాను దాని మీద ఇంకొకసారి రేసు గీసిందంటే దాన్ని రేవెట్టేస్తాను పదా